మీ జీవిత భాగస్వామికి సారీ చెబుతున్నారా? వివాహ బంధంలో అత్యంత ప్రభావశీల వాక్యం ఏంటో తెలుసా? నన్ను క్షమించు. ఈ రెండు పదాల వాక్యం చాలా విలువైనది. తమ వల్ల పొరపాటు జరిగినప్పుడు దాన్ని నిజాయితీగా జీవిత భాగస్వామి ఎదుట అంగీకరించేందుకు భార్య, భర్త సిద్ధంగా ఉంటే దంపతుల మధ్య వాదనలు ఎక్కువసేపు జరగవు. దురదృష్టవశాత్తు ప్రస్తుతం ఈ వాక్యాన్ని మీ భాగస్వామికి చెప్పేందుకు చాలామంది విముఖత చూపుతుంటారు. ఒకరు నన్ను వచ్చి అడిగారు, ఎప్పుడు చూసినా ఒంటరిగా ఉంటావు అని. నేను చెప్పాను, నిజాలు మాట్లాడుతాను కాబట్టి ఎవరికీ నేను నచ్చను. ఒకవేళ నాకు గాని నచ్చినా ఎక్కువ రోజులు నాతో ఉండరు. ఎందుకంటే ఎదుటివారికి అబద్ధాలు చెప్పి మోసం చేయటం నాకు రాదు.